Hello all, welcome to my channel A S cooking zone. ఈరోజు రెసిపీ పెసరపప్పు ఖిచిడి. ఇది ముస్లిం స్టైల్ ఖిచిడి అండి. ఈ ఖిచిడి పలావ్ స్టైల్లో చేస్తాము. ఇందులో ఒక ఇంగ్రీడియంట్ యాడ్ చేస్తామండి, దానివల్ల టేస్ట్ పెరుగుతుంది. అదేంటో మీకు చెప్తానండి. ముందుగా కావలసినవేంటో ఇప్పుడు చూ చూద్దాం. ఆనియన్స్ రెండు కావాలండి, టమాటాలు రెండు, ginger garlic paste three spoons, దాల్చిన చెక్క రెండించులు, లవంగాలు ఐదు, యాలుకలు ఐదు, పుదీనా ఒక గుప్పెడు, కొత్తిమీర ఒక గుప్పెడు కావాలి. అలాగే అల్లం వెల్లుల్లి మసాలా, నేను అల్లం వెల్లుల్లి ధనియాల ధనియాలు ఒక స్పూన్ వేసుకున్నానండి. లవంగాలు రెండు, దాల్చిన చెక్క వన్ ఇంచ్ వేసుకుని ఇలా మసాలా చేసుకుని పెట్టుకున్నాను. ఇందులో జింజర్ గార్లిక్, జింజర్ వచ్చి యాభై గ్రాములు, గార్లిక్ వచ్చి ఒక రెండు గడ్డలు తీసుకున్నానండి. అలా మసాలా చేసి పెట్టుకోవాలి. తర్వాత దీనికోసం మూంగ్ దాల్ తీసుకున్నానండి, అంటే పెసరపప్పు వన్ గ్లాస్ తీసుకున్నాను. రైస్ వచ్చి త్రీ గ్లాస్ తీసుకున్నానండి. మొత్తం కలిపి వన్ కేజీ వన్ కేజీ అవుతుందండి ఇదంతా కలిపితే. ముందుగా ఒక కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలండి. అది హీట్ అయిన తర్వాత ఈ పెసరపప్పుని దోరగా వేయించుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ రావాలండి పెసరపప్పు. ఇలా వేయించుకొని మనం కిచిడి చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. కలర్ చేంజ్ అవుతుంది కదా, ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసేయాలి. సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. ఆ తర్వాత బియ్యం పెసరపప్పు మొత్తం కలిపేయాలి. ఇలా కలిపేస్తే మొత్తం వన్ కేజీ అయింది. అది వాష్ చేసుకొని ఒక ఐదు ఐదు పది నిమిషాలు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక పెద్ద కడాయి పెట్టుకొని ఒక పెద్ద వెజిల్ పెట్టుకోవాలండి. అందులో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. రెండు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఉట్టి ఆయిల్తో అయినా చేసుకోవచ్చు.
హీట్ అయిన తర్వాత యాలుకలు, దాల్చిన చెక్క, లవంగాలు వేసుకోవాలండి. అందులో ఆ ఫ్లేవర్స్ అన్ ఫ్లేవర్స్ అన్నీ వస్తాయి, దానికోసం ముందుగా వేసుకుంటాము. తర్వాత ఆనియన్ వేసుకోవాలండి. ఆనియన్ కూడా బాగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. తొందరగా ఫ్రై అవ్వాలంటే సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఫ్రై చేసుకోవాలి. తొందరగా బ్రౌన్ షేడ్ వచ్చేస్తుంది. ఆ తర్వాత ఇలా కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు దీంట్లో టమాటోలను వేసుకోవాలి. ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలను వేసుకోవాలి. మంచిగా ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం మెత్తబడాలి. మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు వదిలేయాలండి. మళ్ళీ ఒకసారి లిడ్ తీసేసి ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి మసాలా వేసుకోవాలండి. ఒక త్రీ స్పూన్స్ వేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి మసాలా అప్పటికప్పుడు వేసుకోవాలండి. మనం చేసుకునేటప్పుడు, ఇప్పుడు ఖిచిడి చేసుకుంటాం అనుకున్నప్పుడు అప్పుడే చేసుకుంటే మసాలా చాలా ఫ్లేవర్గా మంచి స్మెల్ వచ్చిందండి మనం చేసుకునేటప్పుడు. దాంట్లో కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. మనం ముందుగానే చేసి పెట్టుకొని అల్లం వెల్లుల్లి మసాలా ఇలా చేసుకుంటే అంతగా టే ఫ్లేవర్ మంచిగా ఉండదండి. ఇందులో నేను ముందుగా చెప్పాను కదండి ఒక ఇంగ్రీడియంట్ వేస్తానని, అదే అండి కొబ్బరి మసాలా. ఒక టూ స్పూన్స్ వేసుకోవాలి. ఇది వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి మీరు ట్రై చేయండి ఇలా చేసుకొని, మీకు అంతగా నచ్చిద్ది. వెజిటేరియన్స్ అయితే చాలా ఇష్టంగా తింటారండి ఇలా చేసుకుంటే. మంచిగా ఫ్రై అయిన తర్వాత ఎసరు వేసుకోవాలండి. ఒక గ్లాస్ బియ్యానికి ఒకటిన్నర గ్లాస్ వేసుకోవాలండి నీళ్ళు. ఆ కొలతలతో ఇప్పుడు మనం తీసుకున్న దాన్ని బట్టి వేసుకున్నానండి నేను. ఇందులోనే ఉప్పు కూడా వేసుకోవాలి.
ఒకసారి కలిపేసి మూత పెట్టేయాలండి. ఎసరు రావాలండి, బాగా నీళ్లు బాగా మసలాలి. ఇలా మసులుతున్నప్పుడే బియ్యం వేసుకోవాలండి. మనం బియ్యం ముందుగానే వాష్ చేసి పెట్టుకున్నాం కదా, ఒక అరగంట సేపు అయినా నానాలండి. పప్పు బియ్యం నానాలి, అప్పుడే బాగా పొడి పొడిగా వస్తుంది. ఆ బియ్యాన్ని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసి మూత పెట్టేయాలండి. తర్వాత ఇలా బబుల్స్ వస్తున్నప్పుడు ఒకసారి కలిపేసి నీళ్లు కొంచెం తగ్గినాయి కదా, ఈ టైంలోనే మనం అలాగే పెట్టుకుంటే అడుగు అంటుకుంటుందండి. అందుకనే ఒక పనికిరాని తవ్వ ఉంటుంది కదా, మనం దోశలు దోశల పెనం ఉంటుంది కదండి, ఆ పెనం పెట్టేసి దా దాని మీద ఈ గిన్నెని పెట్టేయాలి. పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. స్టవ్ స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు వదిలేస్తే ఇలా రెడీ అయిపోతుందండి. ఎంతో బాగా వచ్చింది, పొడి పొడిగా వచ్చింది చూడండి. ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పు ఖిచిడి రెడీ అండి. ఈ ఖిచిడి మా ముస్లిమ్స్ ముస్లిం స్టైల్ ఖిచిడి అండి. ఇది ఎంతో టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. దీంట్లోకి కొబ్బరి చట్నీ లేకపోతే పల్లీల చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. దీని కాంబినేషన్గా సైడ్ డిష్గా చికెన్ ఫ్రై అయినా ఆమ్లెట్ అయినా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేనండి, ఖిచిడి రెడీ. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe చేసుకోండి నా ఛానల్ని. Thank you for watching అండి.